ఏబిసిడీలు సంఖ్యలతో చిన్నారులకు చిత్రాలు నేర్పించడం ఈ చిత్రకారుడు రామకృష్ణ యొక్క ప్రత్యేకత. చిన్నారులకు అర్థమయ్యే విధంగా ఎలా నేర్పిస్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం.
ఏ ఏ ఏతో ఏ తీసుకుంటామండి. ఆ ఏకి సెకండ్ స్టెప్లో ఇలా యాడ్ చేస్తాం. సెకండ్ స్టెప్లో దీనికి వి కూడా వి లాగా యాడ్ చేస్తామండి. అలాగే సెకండ్ స్టెప్లో వేసి ఇక్కడ చేపకి వేసినట్టు కొంచెం వేస్తామండి. రెక్కలు, ఫేస్, ఇలా కన్ను వేస్తే ఫిష్ వస్తుంది అసలు. ఇదేమో పులుసులాగా ఉంటుంది అనమాట. నోస్ వేసి లోఫింగ్ ఫిషర్ మ్యాన్ అనమాట. ఓ సెకండ్ స్టెప్లో చెప్పేసాను. ఇది ఫిషర్ మ్యాన్ టూ స్టెప్స్.
ఓకే.
నెక్స్ట్ ఇది ఏ అయింది కదా, ఇప్పుడు బీతో చెప్తున్నానండి. బీ తోటి బీని పడుకోబెట్టేస్తాం, రెండు చెవులు పెడతామండి, వెనకాల సున్నా పెడతాం. సెకండ్ స్టెప్లో బీలాగే వేసి రెండు చెవులు పెట్టి కన్ను పెట్టి లిప్స్ పెడతాం, లెగ్స్ వేసేస్తాం. థర్డ్ స్టెప్లో గ్రాస్ వేసేస్తాం, పైన జీరో వేస్తాం. ఇంగ్లీష్లో ఎం ఉంటుంది కదా, ఎం యాడ్ చేస్తామండి. సెకండ్ స్టెప్లో సేమ్ అలాగే వేసి చెవులు వేసిన తర్వాత మూడు స్ట్రైట్ లైన్స్ వేస్తాం, మూడు. దీన్ని లెగ్స్ కింద మార్చేసుకోవచ్చు అనమాట. ఈ ఎస్ని రివర్స్లో వేయాలి. ఇక్కడ లెగ్స్ వేస్తాం, బ్యాక్ సైడ్ లెగ్స్. ఇప్పుడు దీనికి కళ్ళు పెడతాం, ఇంగ్లీష్ డబ్ల్యూ లాగా వేస్తాం. ఇక్కడ ఎం వేస్తాం, ఇక్కడ డబ్ల్యూ వేస్తాం, మీసాలు పెడతాం. ఇక్కడ చార్లు వేస్తాం అనమాట అండి. చార్లు వేసిన తర్వాత గోల్డ్ వేస్తాం, మిల్క్. ఇది ఇది టూ స్టెప్స్. అది డి డి తోటి డీని పడుకోబెట్టేస్తాం ఇలాగ రివర్స్లో ఫస్ట్. తర్వాత దానికి దీంట్లోనే ఇలా వేస్తాం, బనానా టైప్ షేప్ వేస్తాం. సెకండ్ స్టెప్స్ దానికి పులుసు వేస్తాం అంతే. సెకండ్ స్టెప్లో ఫేస్ వేసిన తర్వాత అంటే మూడు రివర్స్లు వేయాలి. ఇక్కడ ఫ్రంట్ లెగ్స్, బ్యాక్ లెగ్స్, తోక పెడతాం, పులుసులాగా వేస్తాం.
ఇవి ఇసుకలోంచి వస్తున్నట్టు, సీ షోర్ సీ షోర్ నుంచి ఇసుకలోంచి వస్తున్నట్టు ఉంటుంది.
ఆసక్తి గల చిన్నారులు తమను సంప్రదిస్తే నేర్పిస్తామంటున్నారు ఆ చిత్రకారుడు రామకృష్ణ.